హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Gana employee pension న్యూస్కి స్వాగతం ఫ్రెండ్స్. బడ్జెట్ తర్వాత epfo పెన్షనర్లకు నిర్మల సీతారామన్ కీలక ప్రకటన. ఆ వివరాలు ఏంటి వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈపీఎఫ్లో విషయంలో బడ్జెట్లో కేంద్రం కీలక ప్రకటన చేసింది. పీఎఫ్ ట్రస్టుల నిబంధనల్లో మార్పులు చేసింది. కొన్ని కంపెనీలు పీఎఫ్ ట్రస్టులను నిర్వహిస్తుండగా వీరికి యాజమాన్య చెల్లింపు నిబంధనల్లో సడలింపులు ఇచ్చింది. ఏప్రిల్ 1 నుంచి ఇది అమల్లోకి రానుందని తెలుస్తుంది. epfo విషయంలో కేంద్ర ప్రభుత్వం అనేక కీలక నిర్ణయాలు తీసుకుంటున్న విషయం తెలిసిందే. ఉద్యోగులు, కంపెనీల యాజమాన్యాలకు ఉపయోగపడేలా అనేక సంస్కరణలు ప్రవేశపెడుతుంది. ఉద్యోగులు పీఎఫ్ అకౌంట్లోని తమ నగదును సులువుగా విత్డ్రా చేసుకునే త్వరలో కొత్త సదుపాయాలు అందుబాటులోకి తీసుకురానుంది. దీంతో పాటు పీఎఫ్ సొమ్మును సులభతరంగా ఉపసంహరించుకునేలా అనేక నిబంధనలు సవరించింది. ఈ క్రమంలో ఆదివారం ప్రవేశపెట్టిన బడ్జెట్లో పీఎఫ్ విషయంలో కేంద్రం పలు మార్పులు చేసింది. పీఎఫ్ ట్రస్టులు నిర్వహించే యాజమాన్యాలకు ఊరట కలిగించింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. నిబంధనలు రద్దు. ఈపీఎఫ్ అవసరాల కోసం కొన్ని కంపెనీలు పీఎఫ్ ట్రస్టులకు ఏర్పాటు చేసుకుంటూ ఉంటాయి. వీటిని యాజమాన్యాలు చెల్లించే మొత్తాలకు సంబంధించి ఇప్పటి వరకు కొన్ని నిబంధనలు ఉన్నాయి. ట్రస్టులకు యాజమాన్యాలు చెల్లించే పర్సంటేజీ, సామ్యత ఇతర విషయాలపై పలు నిబంధనలు అమల్లో ఉన్నాయి. వీటిని పూర్తిగా రద్దు చేస్తున్నట్లు బడ్జెట్ ప్రసంగంలో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మల సీతారామన్ వెల్లడించారు. కంపెనీలు ఎప్పటి నుంచో నిబంధనలు సవరించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాయి. దీంతో ప్రభుత్వం ఇప్పుడు నిర్ణయం తీసుకోవడంతో పీఎఫ్ ట్రస్టులు నిర్వహించే కంపెనీలకు ఊరట కలిగినట్లయింది. వ్యాపార కార్యకలాపాల్లో సానుకూలత తెచ్చేందుకు కేంద్రం తాజాగా ఈ నిర్ణయం తీసుకుంది. ఒకరి ఆధ్వర్యంలోనే నిర్వహణ. ఇప్పటి వరకు పీఎఫ్ ట్రస్టులకు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్, epfo సంస్థలు గుర్తింపునిచ్చాయి. కానీ ఒకరి నియంత్రణలోనే ఇవి కొనసాగితే బాగుంటుందనే నిర్ణయానికి కేంద్రం వచ్చింది. దీంతో తాజాగా తీసుకున్న నిర్ణయం అందుకు ఉపయోగపడుతుందని కేంద్రం తెలిపింది. ఇప్పటి వరకు పీఎఫ్ ట్రస్టులు నిర్వహించే కంపెనీలు ఉద్యోగి వాటా కంటే తక్కువ లేదా ఎక్కువగా యాజమాన్యాలు వాటాను అందించే అవకాశం ఉంది. ఇక నుంచి యజమాని పీఎఫ్ చందా తక్కువ స్థాయిలో ఉండకుండా చూస్తుంది. ఇప్పుడు యజమాని పీఎఫ్ సహకారాలపై పన్ను మినహాయింపులు కూడా ప్రకటించారు. ఇందుకోసం ఉద్యోగుల ప్రొవిడెంట్ ఫండ్స్ ఇతర నిబంధనల చట్టం 1952లో సెక్షన్ 17 కింద మినహాయింపులు ప్రకటించారు. ఇటీవల ఈపీఎఫ్లో కేంద్రం అనేక మార్పులు శ్రీకారం చుడుతుంది.
కఠినతరమైన నిబంధనలను సవరిస్తోంది. ఏప్రిల్ 1 నుంచి యూపీఐ, ఏటీఎం ద్వారా పీఎఫ్ విత్డ్రా చేసుకునే సేవలను కల్పించనుంది. అలాగే ఉద్యోగుల ఫిర్యాదులను పరిష్కరించేందుకు ఒక ఏఐ టూల్ను కూడా తీసుకురానుంది. అన్ని భాషల్లో ఈ టూల్ పనిచేయనుంది. పీఎఫ్ 3.0 వెర్షన్లో భాగంగా ఈ మార్పులు చేస్తోంది.